నూతుల పెళ్ళి. Hi friends, welcome back to our channel DS kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా, వినండి. అనగనగా పూర్వం ఢిల్లీకి రాజైన పాదుషా గారు అతని రాజ్యంలో ఒక గుడిని కట్టించారు. ఇంకా ఒక బావిని కూడా కట్టించారు. ఆ బావిని ఎంతో అందంగా ఆయనకు నచ్చినట్టు త్రవ్వించి కట్టించుకున్నారు. ఆ బావి ఆయనకి చాలా అందంగా కనిపిస్తుంది. ఇంకా అలా ఆయన ఆ బావిని అలా చూస్తూనే ఉండిపోయేవారు. అందరితోనూ తన ఒక మంత్రులతోనూ కూడా ఈ బావి చాలా అందంగా ఉంది కదా అని అనేవాడు. వాళ్ళు కూడా అందంగానే ఉంది అని చెప్పేవారు. ఆ బావి కూడా బాగానే ఉండేది. ఇంకా రాజుగారికి ఒక ఆలోచన, ఒక వింత ఆలోచన వస్తుంది. ఈ బావికి పెళ్లి చేస్తే ఎలా ఉంటుంది అని ఒక ఆలోచన వస్తుంది. ఇంకా ఆహ్వానంని రాయించారు. ఆహ్వానంని రాయించి ఒక మంచి ముహూర్తం పెట్టించి తన దగ్గర దగ్గరలో ఉన్న రాజులకి ఇంకా సామంత రాజులకి ఈ ఆహ్వానాన్ని పంపించారు. ఇంకా శ్రీకృష్ణదేవరాయలకు కూడా ఆహ్వానం చేరుతుంది. తర్వాత ఆయన ఆహ్వానం ఇలా చదువుతారు. దాని సారాంశం ఏమిటంటే, మా బావికి పెళ్లి చేస్తున్నాము, మీ రాజ్యంలో ఉన్న బావులన్నీ కూడా తప్పకుండా ఈ పెళ్ళికి హాజరు కావాలి, ఈ పెళ్ళికి తీసుకురండి అన్ని మీ రాజ్యంలో ఉన్న బావులన్నిటినీ కూడా అని ఆ ఆహ్వానం యొక్క సారాంశం. ఆ ఆహ్వానంని చూసి శ్రీకృష్ణదేవరాయలు ఆశ్చర్యపోయారు. ఏంటి బావికి పెళ్ళా అని ఆయన మతిపోయింది. ఇంకా మంత్రులు కూడా ఆశ్చర్యపోయారు. దీనికి ఈ ఉత్తరాన్ని, ఈ ఆహ్వానంని మనము సులభంగా తీసి పడేయలేము, ఢిల్లీ రాజు నుంచి వచ్చింది. అలా అని ఇప్పుడు ఏం చెయ్యాలి? బావులు ఎలా వెళ్తాయి పెళ్ళికి? ఒక బావికి పెళ్ళేంటి, మిగతా బావులు అక్కడికి వెళ్ళటం ఏంటి అని శ్రీకృష్ణదేవరాయలు తల పట్టుకొని కూర్చున్నారు. ఇంకా అందరితోనూ సభలో చర్చిస్తారు. ఎవరు ఏమీ చెప్పలేకపోతారు. అందరు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంటారు, బావులకి పెళ్ళేంటి అని. అప్పుడు తెనాలి రామకృష్ణుడు లేచి దీనికి సమాధానం నేను చెప్తాను అని ఇలా చెప్పాడు. మహారాజా, మనం కూడా ఒక ఆహ్వానంని పంపుదాం, ఈ ఆహ్వానము ఇప్పుడే రాపించి పంపేయండి అని చెప్తాడు. అప్పుడు ఇంకా ఆహ్వానంని రాయిస్తుంటారు. తెనాలి రామకృష్ణుడేమో ఇలా చెప్తుంటారు, ఢిల్లీ రాజు నుంచి ఆహ్వానం అందింది, మాకు చాలా సంతోషంగా ఉంది. కానీ మా రాజ్యంలో బావులన్నీ అలిగాయి. ఎందుకంటే స్వయంగా ఆ పెళ్లి జరుగుతున్న అందమైన బావి ఈ లేఖని రాయలేదని. కాబట్టి మీ రాజ్యంలోంచి కనీసం ఏదో ఒక బావిని మా రాజ్యంకి పంపించి మా బావుల మా బావులని అలక నుంచి తీసేసి మీ పెళ్ళికి తీసుకెళ్ళండి అని ఆహ్వానంని రాయిస్తాడు తెనాలి రామకృష్ణుడు. రాయిచ్చి ఢిల్లీ రాజుకి ఆహ్వానం పంపిస్తారు. ఇంకా తర్వాత ఢిల్లీ రాజుకి ఆహ్వానం చేరుతుంది. ఆయన ఆహ్వానం చదివి చాలా ఆశ్చర్యపోతారు. ఇదేంటి, మనం పరీక్షగా ఈ ఆహ్వానంని పంపిస్తే వాళ్ళు ఇంత చమత్కారంగా సమాధానాన్ని పంపించారు అని ఆయన ఎంతో అభినందిస్తూ ఈసారి చక్కగా సవ్యంగా శ్రీకృష్ణదేవరాయలకి ఆహ్వానం పంపిస్తాడు ఢిల్లీ రాజు. ఇంకా తర్వాత శ్రీకృష్ణదేవరాయలకి ఆహ్వానం అందుతుంది. ఈసారి సవ్యంగా మా రాజ్యంకి రండి అని ఆ ఆహ్వానంలో సారాంశం ఉంటుంది. ఇంకా ఢిల్లీ రాజు అలా మంచిగా చాకచక్యంగా లేఖని రాసినందుకు శ్రీకృష్ణదేవరాయల్ని కూడా మెచ్చుకుంటారు, అభినందిస్తారు. ఇంకా శ్రీకృష్ణదేవరాయలు కూడా ఈ సమస్యని మంచిగా సులభంగా గట్టెక్కించినందుకు తెనాలి రామకృష్ణుని మెచ్చుకుంటారు, ఎన్నో బహుమానాలు ఇచ్చి గౌరవిస్తారు. చూసారా ఫ్రెండ్స్, ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే, ఎప్పుడైనా మనము ఏదైనా పరిస్థితిలో ఉన్నప్పుడు ముందుగా తెలివితేటలతో ఆలోచించాలి. మంచిగా ప్రశాంతంగా కూర్చొని తెలివిగా ఆలోచిస్తే ఏ సమాధానం, ఏ ప్రశ్నకైనా మనం సమాధానం చెప్పొచ్చు, ఏ పరిస్థితినైనా మన చేతిలోకి తీసుకోవచ్చు. కాబట్టి ఎప్పుడైనా మీ దగ్గరికి ఏదైనా ప్రశ్న కానీ ఏదైనా సవాలు కానీ వస్తే ముందు మంచిగా ఆలోచించి తెలివితో దానికి సమాధానాన్ని కనుగొనండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలామందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఒత్తి ఆల్ ఒత్తితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తాను. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.